గంజాయి, డ్రగ్స్ బారిన పడి యువత బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి సూచించారు. సోషల్ మీడియాను చెడు కోసం కాకుండా మంచికే వాడాలన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో భువనేశ్వరి పర్యటించారు. కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. జీవితంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా వెనుకడుగు వేయకుండా ముందుకు సాగిపోవాలంటూ విద్యార్థుల్లో స్ఫూర్తి నింపారు.
మీ అందరికీ ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. The future of India, our Andhra Pradesh is in your hands. It's not only in one leader. Each one of you can become a leader. ప్రతి ఒక్కడిలో ఉంటుంది. అది మీరు తట్టి మిమ్మల్ని మీరే పైకి లేచి మీకోసం, మీ హక్కు కోసం మీరందరూ ముందుకి నడవాలని నేను కోరుతున్నాను. Nothing comes free. ఏది ఫ్రీగా రాదు. ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే వెళ్ళిపోతుంది. మీ కష్టార్జితం మీతోనే నడుస్తుంది, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. Especially the women, the girls are no less. పట్టుదల, ధైర్యం, మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన ఆడాళ్ళం, మన girls, we face a lot in the world. నేను కూడా చాలా ఎదుర్కొన్నాను నా జీవితంలో. ఏదన్నా ఒక 2 రోజులు బాధపడతాను, కానీ I will just pull up myself. నన్ను నేను లాక్కుని ముందుకెళ్తాను. ఎవరు రారు మీతో. Let it be even the family, you shouldn't be bothered. ఏదో మన కుటుంబం వస్తుంది, అది వస్తుంది, అదంతా తర్వాత. అది ముందల మనం ధైర్యం మనకు ఉండాలి. ఎవరేం చేసినా we have to have trust, belief in ourself and in our hard work. Believe in yourself, believe in your hard work. Social media, Instagram or YouTubes or all that, అది ఒక్క సమయంలోనే వాడండి. ఎందుకంటే ఈ ఫోన్స్ వచ్చి, ఈ YouTubes or social media, whatever it is, అది మిమ్మల్ని మీ కుటుంబం నుంచి దూరం చేస్తుంది. Please don't get into a habit. అదొక హ్యాబిట్ కింద మీరు తీసుకోబాకండి. So I request you all, తప్పదు, you need a phone, cell phone, but don't misuse it beyond a point. Drugs, గంజాయి, that is the biggest thing. అది యువకుల్ని, యువతుల్ని, I mean the women ఫోక్ని కూడా నాశనం చేసేది డ్రగ్స్, గంజాయి. Don't get, మీరందరూ చాలామంది మిమ్మల్ని టెంప్ట్ చేస్తారు, ఎందుకంటే దాంతో మీ జీవితాల్ని నాశనం చేసుకుని, నాశనం చేసి దాంతో వాళ్ళు డబ్బు కట్టుకుంటారు, మూట కట్టుకుంటారు మీ దగ్గర నుంచి అది లాక్కుని. So I request all the youth to be very careful. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ గంజాయి గురించి.